ఏ పండు రసం తీసుకుంటే రక్తం శుభ్రపడటంతో పాటు రక్తం వృద్ధి చెందుతుంది? ఆప్షన్ ఏ దానిమ్మ పండు, ఆప్షన్ బి నారింజ, ఆప్షన్ సి ఖర్జూరం, option D pineapple. Your time starts now. The correct answer is option A దానిమ్మ పండు. నెక్స్ట్ క్వశ్చన్, దేనిని త్రాగడం వల్ల కీళ్ళ నొప్పులు తగ్గుతాయి? ఆప్షన్ ఏ దానిమ్మ రసం, ఆప్షన్ బి ఉలవల కాషాయం, ఆప్షన్ సి మందార పువ్వు tea, option D green tea. Your time starts now. The correct answer is option C మందార పువ్వు టీ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిరోజు దేనిని తింటే జీవక్రియ ఆయుర్దాయం పెరుగుతుంది? ఆప్షన్ ఏ అల్లం, ఆప్షన్ బి తులసి, ఆప్షన్ సి వెల్లుల్లి, ఆప్షన్ డి వేపాకు. Your time starts now. The correct answer is option C వెల్లుల్లి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిరోజు ఏ ఆకులు తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది? ఆప్షన్ ఏ కరివేపాకు, ఆప్షన్ బి సరస్వతి ఆకు, ఆప్షన్ సి తులసి ఆకు, ఆప్షన్ డి వేపాకు. Your time starts now. The correct answer is option B Saraswati ఆకు. నెక్స్ట్ క్వశ్చన్, పరిగడుపున వేడి నీళ్లు తాగేవారికి ఏ వ్యాధి రాదు? ఆప్షన్ ఏ గుండెపోటు, ఆప్షన్ బి పక్షవాతం, ఆప్షన్ సి కిడ్నీలో రాళ్ళు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. The correct answer is option D పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, కిడ్నీలో రాళ్లను అతివేగంగా కరిగించేది ఏది? ఆప్షన్ ఏ తులసి, ఆప్షన్ బి నారింజ, ఆప్షన్ సి రణపాల మొక్క, ఆప్షన్ డి చిన్న ఉల్లిపాయ. Your time starts now. The correct answer is option C రణపాల మొక్క.